అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. మీరు నా క్యాబిన్కి రండి, వివరంగా మాట్లాడుకుందాం. లేదు, నాకు ఇప్పుడే తెలియాలి. తనకేమైంది? తనకి అబార్షన్ అయింది, లోపల బేబీ చనిపోయింది అనగానే ఒక్కసారిగా బ్రెయిన్ అంతా మొద్దుబారిపోయింది. మౌర్య గారు అని అతని భుజం మీద చేయి వేసి కదిపింది. హా అన్నాడు షాక్లో నుండి బయటకొస్తూ. సార్ మీరు ఇక్కడ కూర్చోండి అంటూ చైర్ చూపించింది. ఆమె చేతిని విసిరికొట్టి don't touch, అసలేం చేశారు నా బేబీని అంటూ గుడ్లు ఉరిమి చూస్తూ సీరియస్గా అడుగుతుంటే గుటకలు మింగుతూ ఉంది డాక్టర్. చెప్పండి అన్నాడు గంభీరంగా. సార్ అది నేను ముందే చెప్పాను కదా, ఆ అమ్మాయి చాలా వీక్గా ఉంది అని, బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉంది, అందుకే బేబీ హార్ట్ బీట్ లేక తను కూడా ఫుడ్ సరిగా తినకపోవడం వల్ల, తను నిన్న తీసుకున్న ఫుడ్ ఎఫెక్ట్ వల్ల కూడా, ఒక్క రీజన్ అని లేదు, చాలా రీజన్స్ ఉన్నాయి అని చెబుతుంటే పిడికిలి బిగుసుకుంది. నేను తనని చూడొచ్చా అన్నాడు చాలా సీరియస్గా. అతని కోపానికి భయం వేసి చూడొచ్చు అన్నట్లు తల ఊపింది. ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళాడు. కూతురు పక్కన కూర్చున్న విజయ అల్లుని చూసి ఉలిక్కిపడి లేచి నిలబడింది భయంగా. ఇక దగ్గరికి వెళ్ళాడు మౌర్య. అక్క నుండి బయటకెళ్ళిపోయింది విజయ. ఏడుస్తున్న వైనవిని చూసి పక్కన కూర్చుంటూ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు కోపంగా. అతని మాటకి అయోమయంగా చూసింది. నీ నిర్లక్ష్యం వల్లే కదా మన బేబీ వెళ్ళిపోయింది, పైగా ఏడుస్తున్నావేంటి అంటుంటే ఏం మాట్లాడలేదు, తల కిందకి దించింది. చాలాసేపటి నుండి ఏడుస్తుందేమో, వెక్కిల శబ్దం వినిపిస్తుంది తనకి. అతని పిడికిలి గట్టిగా బిగుసుకుంటోంది. కోపాన్ని బాధని కంట్రోల్ చేసుకుంటూ ఆమెను అమాంతం రెండు చేతుల్లోకి ఎత్తుకొని అడుగులు ముందుకు వేస్తున్నాడు. సడన్గా అలా ఎందుకు తీసుకెళ్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తోంది తనని. ఆమె మోముని చూడట్లేదు, ముందుకు చూస్తూ నడుస్తున్నాడు. కదులుతున్న దవడ కండరాలు చెబుతున్నాయి అతను ఎంత కోపంగా ఉన్నాడో. చాలా భయం వేస్తోంది మొదటిసారి అతని కోపం చూస్తుంటే. సార్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇంకా డిశ్చార్జ్ చేయలేదు అని డాక్టర్ చెబుతున్నా వినిపించుకోకుండా హాస్పిటల్ బిల్ చెక్ తీసి డాక్టర్ మీదకి విసిరి ఆమెను తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి విజయ కూడా కారులో కూర్చోగాని కార్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. అతను డ్రైవింగ్ చేస్తుంటే చాలా టెన్షన్ వచ్చేస్తోంది. గాలిలో తీసుకెళ్తున్నాడు. అతన్ని ఎలా ఫేస్ చేయాలో ఆలోచిస్తోంది. చాలా భయం వేస్తోంది అతనంత కోపంగా ఉంటుంటే. ఇక ఇల్లు రావడంతో కారాపి ఆమెను మళ్ళీ ఎత్తుకొని లోపలికి తీసుకెళ్ళి బెడ్రూమ్లో బెడ్ మీద మెల్లగా పడుకోబెట్టి డోర్ క్లోజ్ చేశాడు. బెదురు చూపులు చూస్తుంది తనని. ఒక్కో అడుగేస్తూ దగ్గరికి వస్తుంటే గుడ్లు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంది. ఆమె దగ్గరికి వచ్చి పక్కన కూర్చుంటూ బుగ్గపై చేయి పెట్టి రాక్షసుల్లాగా కనిపిస్తున్నానా? ఎందుకలా భయపడుతున్నావు అని అడుగుతుంటే లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఎందుకు కేర్లెస్ చేశావు? ఎందుకు తినకుండా చిన్నపిల్లలా మారం చేశావు? నువ్వలా వీక్గా ఉన్నందుకే కదా మన బేబీ మనకి కాకుండా పోయింది. ఇప్పుడు ఏడిస్తే వస్తుందా? రాదు కదా, మరెందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంటే తల కిందకి దించింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ, ఇప్పుడు తల దించుకోవడం కాదు, ఉన్నదాన్ని ఎలా కాపాడుకోవాలా అని తెలుసుకోవాలి. ఇప్పటికీ ఇదొక గుణపాఠం అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా రియలైజ్ అవ్వకపోతే ఇక నీ ఇష్టం. నేను సీఎం పోస్ట్ని రిజైన్ చేసి నీతో ఉండమన్నా ఉంటాను. అంతేకాని నీ ఆరోగ్యాన్ని, నా బేబీని కోల్పోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆమెను కూర్చోబెట్టి జ్యూస్ తాగించాడు. బ్లీడింగ్ వల్ల కడుపులో నొప్పితో స్టమక్ పట్టుకుంది అవస్థ పడుతూ ఉంది. ఆమెను అతని గుండెలకి అదుముకుంటూ వెన్ను నిమురుతున్నాడు. వాష్రూమ్ అనింది చిన్నగా. ఆమెనెత్తుకొని వాష్రూమ్లో దింపాడు. ఇక ఆమెను లోపల వదిలి బయట నిలబడ్డాడు. ఎంతసేపటికి ఆమె రాకపోతుంటే డౌట్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి హెవీ బ్లీడింగ్ వలన వాష్రూమ్ మొత్తం బ్లడ్తో మునిగిపోయి అక్కడే కుప్పకూలిపోయింది. కంగారుగా ఆమెను చేరి వైనవి అంటూ ఆమె బుగ్గ మీద తడుతుంటే కళ్ళు మూస్తూ తెరుస్తూ అతన్ని చూసింది. ఇక ఆమెను అలాగే నిలబెట్టి హాట్ షవర్ ఆన్ చేసి బాత్ చేయించి నిండుగా టవల్ చుట్టి రూమ్కి తీసుకెళ్ళి డ్రెస్ వేసి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేశాడు. ఇక 5 నిమిషాల్లో డాక్టర్ రావడంతో ఆమెను చెక్ చేసి బ్లడ్ చాలా లాస్ అయింది, బ్లీడింగ్ ఫ్లో తగ్గడానికి మెడిసిన్ ఇస్తున్నాను. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఆమె ప్రాణానికే ప్రమాదం. తనకి బ్లడ్ ఎక్కిద్దామా లేక ఫుడ్తో కవర్ చేసుకుంటారా? బ్లడ్ ఎక్కించడం వద్దు డాక్టర్, ఫుడ్తో నార్మల్ చేసేస్తాను. అయితే ఐరన్ ఇంజెక్షన్స్ రాస్తున్నాను, డే బై డే వేయించండి అని మెడిసిన్ రాసిచ్చి తనకి ఫుడ్ ఏమివ్వాలో చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక చాలా నీరసంగా ఉన్న వైనవి కళ్ళు మూతలు పడుతుంటే అలాగే నిద్రలోకి జారుకుంది. బేబీ పోయిందని బాధపడాలా లేక వైనవి ఇలా వీక్గా ఉందని బాధపడాలో అర్థం కావట్లేదు తనకి. అసలు తనని వదిలి వెళ్ళడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. సీఎం పోస్టుకి రిజైన్ చేద్దామా అనిపిస్తుంది. నేనున్న బిజీకి వైనవిని చూసుకోవడం చాలా కష్టం. వేరే వాళ్ళకి తన బాధ్యత అప్పజెప్పలేను, ఎవరిని నమ్మలేను, నమ్మితే ఇలాగే ఉంటుంది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు తనని వదిలిపెట్టడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. ఇక సీఎం పోస్ట్కి రిజైన్ చేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. లేకపోతే వైనవిని కేర్ చేయకపోతే చాలా ప్రమాదం అనుకుంటూ వినయ్కి కాల్ చేశాడు. తన మనసులో ఉన్న మాటని అతనితో చెప్పగానే, సార్ అసలు మీరేం మాట్లాడుతున్నారు? అంత చిన్నదానికి రిజైన్ చేసేస్తారా? మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏమైపోవాలి?
I don't care, నాకు వైనవి మాత్రమే ముఖ్యం. సార్ ఒక్కసారి ఆలోచించండి, చాలా ప్రాబ్లం అవుతుంది. మీ ప్లేస్లోకి ఎవరు వస్తారో ఏంటో. ఇప్పుడు రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంది. వేరే వాళ్ళ చేతిలో పెడితే ఎంత గోల్మాల్ అవుతుందో, చాలా టెన్షన్గా ఉంది. ప్లీజ్ సార్, మీరంత పని మాత్రం చేయకండి. ఒకసారి మీటింగ్ పెట్టి మాట్లాడండి, అంతేకాని ఇంత చిన్న విషయానికి రిజైన్ చేయకూడదు సార్ అని మరీ మరీ బ్రతిలాడుతుంటే మౌర్యకి మాత్రం వైనవి ఏమైపోతుందో అని టెన్షన్ అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. ఎవరిని నమ్మాలి అన్న భయంగా ఉంది. ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. కానీ కొన్ని రోజులు ఈ రాజకీయాలకి దూరంగా ఉండే వైనవిని చూసుకోవాలని మాత్రం ఫిక్స్ అయ్యాడు. అతని బాధ్యతలని తాత్కాలికంగా మినిస్టర్ చేతిలో పెట్టాలనుకున్నాడు. వెంటనే రేపు మీటింగ్ అరేంజ్ చేయమన్నాడు వినయ్. సడన్గా మీటింగ్ అనగానే భయంతో చెమటలు పట్టేశాయి మినిస్టర్స్కి. ఇక వైనవి రాత్రి వరకు మెలకువ లేకుండా నిద్రపోయింది. రాత్రి డిన్నర్ టైంకి మెల్లగా లేపి కూర్చోబెట్టి లైట్గా డైజెషన్ అయ్యే ఫుడ్ తినిపించి మెడిసిన్ వేసి పడుకోబెట్టాడు. ఇక నైట్ అంతా ఒకంట గమనిస్తూ ఉండిపోయాడు మౌర్య. తెల్లారే ముందు ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలీదు. మార్నింగ్ 10 గంటల సమయంలో అతని మొబైల్ రింగ్ అవుతుంటే మత్తుగా కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. మీటింగ్ ఎన్ని గంటలకి పెట్టమంటారు సార్? 2 o'clock అని చెప్పి కాల్ కట్ చేశాడు. లేచి కూర్చొని వైనవిని చూశాడు. పడుకొని కనిపించింది. ఆమెను మెల్లగా లేపి వాష్రూమ్కి వెళ్తావా అని అడిగాడు. అవునన్నట్లు తలూపింది. ఇక ఆమెను ఎత్తుకోగానే బెడ్ మీద రెడ్ స్టెయిన్స్ కనిపించాయి. ఇంకా తగ్గలేదా అని అడిగాడు. కొంచెం అంది. మళ్ళీ ఆమె మెల్లగా ఫ్రెష్ అయ్యి బయటకు రాగానే ఎత్తుకొని బెడ్ మీద చూడగానే న్యూ బెడ్ షీట్ కనిపించింది. ఆమెను కూర్చోబెట్టి కాస్త తినిపించి ట్యాబ్లెట్స్ వేశాడు. ఆఫ్టర్నూన్ ఆమె పడుకోవడంతో మీటింగ్కి అటెండ్ అయ్యాడు. ఇక ఇంపార్టెంట్వి రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు చేసే పనులు ఏమున్నాయో అవి త్వరగా కావాలని చెప్పి కొన్ని రోజులు నా బాధ్యతలని వేరే వాళ్ళకి అప్పగిస్తున్నాను అని చెప్పడంతో వద్దు సార్ అంటూ అరిచారు. కొన్ని రోజులు మాత్రమే, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చేశాడు మౌర్య. సీఎం బిహేవియర్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంటే అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. సార్కి అర్జెంట్ వర్క్ ఉందంట, అందుకే కొన్ని రోజులు సీఎం పదవిని వేరే వాళ్ళ చేతిలో పెట్టాడు. అర్థం చేసుకొని ఇప్పటి వరకు ఎంత సిన్సియర్గా వర్క్ చేశారో అంతే సిన్సియర్గా చేయాలి, లేకపోతే సార్ ఎప్పుడు రంగంలోకి దిగేది తెలీదు అని వినయ్ సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఇక్కడ దివ్యని బలవంతంగా మండపంలోకి లాక్కెళ్ళి కూర్చోబెట్టారు. నాకు ఈ పెళ్ళి వద్దు అంటూ ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుపులని ఏమాత్రం పట్టించుకోకుండా దివ్యకి డబల్ ఏజ్ ఉన్న అతనికి పెళ్లి జరిపిస్తుంటే నాకు ఈ పెళ్ళి వద్దు అంటూ ఏడుస్తూ ఉంది.
ఆమె ఏడుపులను ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె మెడలో తాళి కట్టి అక్కడి నుండి ఆమెను లాక్కెళ్ళిపోయాడు అతను. అక్కడున్న వాళ్ళంతా సినిమా చూస్తున్నట్లు చూస్తున్నారే కానీ జరిగే దానిని ఎవరూ ఆపలేదు. ఆపకూడదు అన్న ఆర్డర్స్ వచ్చాయన్నమాట. వైనవి ఇలా కావడానికి ఇండైరెక్ట్గా దివ్య హ్యాండ్ కూడా ఉందని అతనికి ఎక్కర్లేని కోపం. చంపితే ఒక్కసారి ప్రాణం పోతుంది. ఇలా ఇష్టం లేని వాడితో, ఎక్కువ ఏజున్న అతనితో పెళ్లి చేస్తే జీవితాంతం నరకం అనుభవిస్తుంది. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. మౌర్య కేరింగ్తో చాలా హెల్దీగా తయారైంది వైనవి. మళ్ళీ సీఎం బాధ్యతలని చేపట్టాడు మౌర్య. ఇక అతనితో బ్రతిలాడించుకోకుండానే రోజు డైట్ ఫాలో అవుతూ తనంతట తాను తింటూ ఉంది వైనవి. ఇక ఆ రోజు రాత్రి అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. 10 గంటల సమయంలో మౌర్య కార్ ఇంటి పోర్టికోలో ఆగింది. కార్ సౌండ్కి ఆమె ఫేస్లో స్మైల్ వచ్చి చేరితే అతన్ని ఆట పట్టించాలని వెళ్ళి కనిపించకుండా దాక్కుంది. లోపలికొచ్చాడు మౌర్య. సరాసరి అతని బెడ్రూమ్కి వెళ్ళాడు. కానీ వైనవి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిందని అడిగితే ఇక్కడే ఉండాలి సార్, ఎక్కడికి వెళ్ళిందో అంది మేడ్. ఇక అతని రూమ్ని పరికించి చూశాడు. బెడ్ వెనకాల ఆమె చీర చిన్నగా కనిపించడంతో సైడ్ స్మైల్ చేస్తూ ఒక్కో అడుగేస్తూ దగ్గరికెళ్ళి ఆ చీర చెంగు పట్టి ఫోర్స్గా అతని మీదకి లాక్కోగానే రౌండ్గా తిరిగి అతని కౌగిట్లో వాలింది. ఏంటి బేబీ, ఇలా దాగుడు మూతలు ఆడి నన్ను భయపెట్టేయాలని చూస్తున్నావా? నువ్వెక్కడున్నా నాకు ఈజీగా దొరికేస్తావు. పాతాళంలో ఉన్నా నిన్ను పట్టుకుంటాను అని పట్టు బిగిస్తుంటే అతని మాటలకి చూపులకి సిగ్గుతో తల కిందకి దించి, మీకోసం ఎంతసేపు వెయిట్ చేస్తున్నానో తెలుసా అనింది మూతి ముద్దుగా పెట్టి. అయ్యో బేబీ, నేను నిన్ను వెయిట్ చేయించానా, ఎందుకు అంటుంటే ఆమె చేతిలో ఉన్న కవర్ తీసి అతని చేతిలో పెట్టింది. ఏంటివి అనుకుంటూ ఓపెన్ చేసి చూసిన తనకి గుప్పుమంటున్న మల్లెలు అతని నాసికని తాకగానే ఒక్కసారిగా మోడ్ ప్లెజెంట్గా మారిపోయింది. వాటిని గుండెల నిండా పీల్చుకుంటూ మల్లెలు తీసి ఆమె జడలో తురుముతూ వెనక నుండి గాఢంగా హత్తుకున్నాడు. అబార్షన్ అయిన తర్వాత ఆమెకు దూరంగా ఉంటున్నాడు మౌర్య. వైనవి హాస్పిటల్కి వెళ్ళి సంగతి ఇది అని చెప్పడంతో, అయ్యో అలా ఎందుకు దూరంగా ఉంటున్నారు, మీరు ఎంత కలిస్తే అంత త్వరగా పిల్లలు పుడతారు అని చెప్పింది డాక్టర్. ఏంటి బేబీ, ఈరోజు మంచి మూడ్లో ఉన్నట్టున్నావు, మరి మీరు నన్ను ముట్టుకోవట్లేదుగా, అందుకే నేనే ముందడుగేసి మిమ్మల్ని కావాలి అనుకుంటున్నాను. నువ్వింతలా అడగాలా, ఒక్క చూపు చూస్తే చాలదా అన్నాడు కొంటెగా. అతని మాటలకి వేడిసెగలు పుడుతున్నాయి ఆమెకి. ఆమె బుగ్గలు మందరాలు చేసుకుంటే ఆమెను చూసి నవ్వుతూ, ఆకలిగా ఉంది, త్వరగా పెట్టవా అన్నాడు అతను కడుపు మీద చేయి పెట్టుకొని రబ్ చేసుకుంటూ. అలా చెప్పగానే అయ్యో సారీ అండి, నేను తీసుకొస్తాను, మీరు కూర్చోండి అంటూ వైనవి కిందకెళ్ళిపోతే మౌర్య వాష్రూమ్కి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి.
ఇంకో 1 or 2 ఎపిసోడ్స్లో స్టోరీ ఎండింగ్ ఇచ్చేస్తాను. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.